అందరికీ నమస్కారము. ఈరోజు ఈ వీడియో ద్వారా శ్రీశైల పుణ్యక్షేత్రాల గురించి మొదటి వీడియోలో తెలుసుకున్నాము. ఈ రెండో వీడియోలో శిలాదుడు అనే ఋషి పరమేశ్వరుడి కోసం తపస్సు చేసిన తర్వాత ఆ తపస్సు ఫలితము ఏమైంది అనే విషయం గురించి తెలుసుకుందాము. పూర్వము శిలాదుడు అనే ఋషి సంతానము కోసము శివుని గురించి తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షము కాగా నీయందు భక్తి గల ఇద్దరు కుమారులు నాకు ప్రసాదించమని శిలాదుడు కోరాడు. పరమేశ్వరుని వరము కారణం చేత శిలాదునికి నంది, పర్వతులు అనే ఇద్దరు పుత్రులు జన్మించారు. జన్మించి వారు కూడా పరమేశ్వరుడి గురించి తపస్సు చేయసాగారు. శివుడు ప్రత్యక్షమై వరము కోరుకోమని అడగగా నంది ఈ విధంగా కోరికను కోరాడు. స్వామి, నీవెల్లప్పుడూ కూడా నాపై నివసించాలి, నిన్ను మోసే భాగ్యము నాకు కలిగించు, ఇదే నా కోరిక అని కోరాడు. ఆ తర్వాత పర్వతుడు, స్వామి, నేను తపస్సు చేసినటువంటి ఈ స్థలము పర్వతలింగం అనే పేరుతో వెలసి ఈ పర్వత శిఖరము చూసినంత మాత్రాన పునర్జన్మ లేకుండా మోక్షము కలగాలి, అంతే సమస్త తీర్థములు దేవతలు ఇక్కడ కొలువై ఉండాలి అని కోరాడు. వారి కోరిక మేరకు పర్వతుడు శ్రీ పర్వతముగా, పర్వతలింగం మల్లికార్జున లింగముగా మారినవి.